హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. మంచిర్యాల మార్కెట్కి వచ్చినాం షాపింగ్కి. షాపింగ్ అంటే బట్టల షాపింగ్, మేకప్ షాపింగ్ అనుకునేరు, కాదు, ఉగాది పచ్చడి షాపింగ్. అది సర్లే గానీ మంచిర్యాలలో నాలుగు రోడ్లు కలిసే మధ్యలో ఇట్లాంటివి కట్టించిర్రు అన్నట్టు. ఇది చూడంగానే మీకు ఏమర్థమైంది? మన దేశాన్ని నడిపించేది జవాన్లేనని అర్థమయ్యేటట్టు కట్టిండ్రు కదా.
ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇగ్గో వచ్చినాయి వచ్చినాయి ఆడోళ్ళ షాపులు.
మంచిర్యాల ఆడోళ్ళ షాపులు ఏమైనా ఉన్నాయంటే అవి చెన్నై షాపింగ్ మాల్, వెంకటేశ్వర వైభవం అనే చెప్పాలి. ఎందుకు ఇవి ఆడోళ్ళ షాపులు అని చెప్పిన తెలుసాను, ఇంట్లో ఆడోళ్ళ బట్టలే ఎక్కువ ఉంటాయి మొగోళ్ళ కంటే. ఇక మొగోళ్ళు ఊరుకుంటారా? మొగోళ్ళు కూడా వేరే వేరే షాపులు పెట్టుకున్నారు, మెన్స్ వేర్, మెన్స్ క్లబ్ అని. అంతేమో గానీ మంచిర్యాల ట్రాఫిక్ మాత్రం మస్తు అయిందుల్లా. బండి పెడదామంటే ఇంత సందు కూడా దొరుకుతలేదు. పోను పోను మంచిర్యాల కూడా హైదరాబాద్ లెక్క అవుతుందో ఏమో. మిమ్మల్ని ఒకటి అడగన్నా, ఎంత ధనవంతుడైనా సరే ఒకరి దగ్గర చేయి చాపుతాడు. అది ఎవరి దగ్గర? అదెవరో కాదు, పానీపూరి బండోడి దగ్గర. నిజమా కాదా చెప్పుండ్రి మరి. ఇగ్గో వచ్చింది వైభవం షాపింగ్ మాల్. చూసిర్రా ఎంతగానో మెరుతాందో? ఆడోళ్ళ షాపు మరి గట్లనే మెరుతుంది. ఈడ ట్రాఫిక్ చూసిర్రా ఎంతగానో ఉన్నదో? దొబ్బుకుంటారు, నూక్కుంటారు, హారన్లు కొట్టుకుంటారు. పోను పోను మంచిర్యాల కూడా పెద్ద సిటీ అవుతుంది కావచ్చు. అయ్యో గిజ్జు పెట్టుడే మర్చిపోయినా. గి చూడు ఎంత గమ్మత్తున్నదో. ఇది వృత్తులకు సంబంధించిన కళాఖండం అని చెప్పాలి. చూసిర్రా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. ఒకరు చెరకాన ఎత్తారు, ఒకరు తులాభారం ఎత్తారు, ఒకరు బుట్టలు అల్లుతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. మన కుల వృత్తులను మనం మర్చిపోకుండా ఇది గుర్తు చేస్తుంది. మేము పద్మశాలిస్, మేము బట్టలు నేస్తాం. నాకు ఇది చూడంగానే గుర్తొచ్చింది. ఈ రోజులలో కుల వృత్తులను అందరు మర్చిపోతారు. మీకేం గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. వావ్, బంగినపల్లి మామిడిపల్లి వచ్చేసినాయి మార్కెట్లోకి. అయ్యో వచ్చిన పనే మర్చిపోయినా. ఇక ఉగాది పచ్చడి షాపింగ్ చేద్దాం రాండ్రి. ఉగాది పచ్చడి చేసడానికి ఏమేమి కావాలో అన్ని మార్కెట్లో అమ్ముతాండ్రు. మామిడి ఆకులు, వేప పువ్వు కూడా అమ్ముతాండ్రు. కొనుక్కపోయేటోళ్ళు కొనుక్కపోతాండ్రు. ఉగాది పచ్చడి చేసడానికి కొత్త కుండ తీసుకుందామని వచ్చిన. ఇక పండుగ ఎట్లయినా తీసుకుంటారని వాళ్ళు ఎక్కువ రేటు చెప్తారు. ఇక మనకు తప్పదాయే తీసుకున్నాడే. కానీ ఎన్ని పనులు చేస్తే ఒక్క కుండ తయారవుతుంది. కుమ్మరోళ్ళ కష్టం చాలా పెద్దది. ఇక నేనైతే ఒక చిన్న కుండ, తాగటానికి ఒక చిన్న ముంత అయితే తీసుకున్నా. అరే ఇక్కడ ధూపం వేసేది కూడా దొరికింది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ధూపం అయితే చాలా మంచిది. ఇక జిట్టి గిట్టి ఉంటే పోతాయి. మా చిన్నప్పుడు నేను గిసొంటి గల్ల గూరిగలనే పైసలు వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎవ్వరు వాడతలేరు ఇవి. కిడ్డీ బ్యాంకులని వెరైటీ వెరైటీ బొమ్మలు వచ్చినాయి. కానీ మన పిల్లలకి తెలియజేయాలి ఇసొంటి అన్ని. మనం షాపింగ్ వచ్చి ఏం కొనుక్కోకున్నా మంచిదే, కానీ పిల్లగాళ్ళకైతే కొనియాలి. లేకపోతే జుట్టు వీకి షారు కాస్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇప్పుడు వాళ్ళు అడిగింది కొనియకున్నా గోసనే, కింద వండి ఆడనే బోర్తారు.
అంతేగా అంతేగా.
ఇక ఉగాది రానే వచ్చింది. ఇక నేనైతే ప్రతి పండుగకు వారం వారం ఫోటోలు కడిగి బొట్లు పెడతా. మీరైతే ఎట్లా పెడతారు, ఎట్లా పెట్టన్నో తెలిస్తే కూడా కామెంట్ చేయండి. ఇక ఇంట్లో పూజ అయినాక గుడి దగ్గర నేనైతే చెప్పడం పోయేద్దామని పోతాను. ఈ ఉగాది పండుగకు మా ఇంటికి స్పెషల్ గెస్ట్ వచ్చింది, అదే చిన్న చిట్టి తల్లి. ఇక మా పిల్లగాళ్ళు అయితే ఆగుతూనే ఆగుతలేరు, ఏ గుడి మాదే అన్నట్టు పోతాను. మేమైతే ప్రతి పండుగకు లేదన్నా స్పెషల్ డేస్కి ఖచ్చితంగా గుడికి వస్తాం. ఎప్పుడు ఇంట్లో దేవుణ్ణే కాకుండా అప్పుడప్పుడు గుడికి కూడా రావాలి. అప్పుడే పాజిటివ్ వైబ్రేషన్స్ మనలోకి వచ్చి మనం పండుగ వాతావరణాన్ని ఫీల్ అవ్వగలుగుతాం. ఏమంటారు దోస్తులు, మీరు కూడా గుడికి పోతారా ఇట్లనే? ఇక మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి మరి. యాక్చువల్గా అక్కడ శివలింగం ఉండాలి, కానీ పండుగ రోజులల్లా ఎవ్రీ మండే శివలింగం పైన ఆ శివుడి రూపం అనేది పెడతారు.
కర్పూరిక్య ఆనందిక్య మంగళ నీరాంజన దీపం దర్శయామి.
గుడికి పోయిన ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు గుడిలో కూర్చో అన్నట. మీరు కూడా పాటిస్తారా ఇవన్నీ? మేమైతే కాసేపు అట్లా కూర్చొని వెళ్తాం. మరి మీరు? ఏ పండుగ అయినా సరే గుమ్మానికి మామిడాకులు ఖచ్చితంగా గుచ్చుతాం. ఎందుకు గుచ్చుతారు మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేనేదో పెద్ద మామిడాకులు గుచ్చినట్టు బిల్డప్ ఇచ్చినా కానీ అవి మా ఆయననే గుచ్చిండు, నేను అట్లా చూపెట్టిన అంతే.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎందుకంటే మరి నాకు అందదు మరి.
అందరికీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మనం ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుందామా? అందరైతే కొత్త పాత్రలలో వేసుకుంటారు. సో నేను కొత్త కుండ తెచ్చిన. ఇది ముంత అంటాం మేము. బాగున్నాయి కదా కొత్త కుండలు. తీసుకొచ్చిన వెంటనే నీళ్ళల్లో నానబెట్టిన, ఎందుకంటే మట్టి మట్టి వస్తాయి అంత. సో అందుకే నీళ్ళలో నానబెట్టిన.
మనం ఎవ్రీ ఇయర్ జనవరి ఫస్ట్ రోజున హ్యాపీ న్యూ ఇయర్ జరుపుకుంటాం కదా. కానీ తెలుగు వాళ్ళకు అసలు హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇదే రోజు, ఉగాది రోజు. అసలు మనం ఉగాది ఎందుకు జరుపుకుంటాం?
ఇప్పుడు కొత్త చింతకాయలు కాస్తాయి కదా, ఆ కొత్త చింతపండు తెచ్చుకొని ముందే నానబెట్టుకొని పెట్టుకున్నా.
ఎందుకంటే ఉగాది అనేది యుగాది అనే పదం నుండి వచ్చింది. ఈ రోజు యుగం స్టార్ట్ అయిన రోజు కాబట్టి మనం ఉగాదిని సెలబ్రేట్ చేసుకుంటాం. ఉగాది పచ్చడిలో బెల్లం వేస్తాం. బెల్లం అంటే తీపి, మన ఆనందానికి గుర్తు. ఉప్పు రుచికి సంకేతం, మన జీవితంలో ఉత్సాహం. మరి వేప పువ్వు చేదు, బాధ. చింతపండు పులుపు అంటే ఓర్పు. మామిడి ముక్కలు వగరు అంటే కొత్త సవాళ్ళని ఎదుర్కోవాలి. మరి కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు.
ఉగాది పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. సో దీన్ని మనం నైవేద్యంగా దేవుడికి పెట్టేసి తర్వాత మనం తీసుకుందాం.
మీ జీవితాల్లో కూడా తీపి పెరిగి చేదు తగ్గాలని కోరుకుంటున్నా. మరి ఇంత పండుగ చేసి స్వీట్ లేకపోతే ఎట్లుల్లా? మేమైతే బూరెలు అంటాం, కొందరు భక్షాలు అంటారు, కొందరు పోలేలు అంటారు. మరి మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు బూరెలు. నేనైతే ఇట్లా చేస్తున్నా, మరి మీరైతే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు పండుగ రోజులలో కానీ స్పెషల్ డేస్లో కానీ ఖచ్చితంగా తీపి తినాలి. ఎందుకంటే తీపి అంటే ఆనందం కదా, ఆ రోజంతా లేదంటే ఆ సంవత్సరం మొత్తం ఆనందంగా ఉండాలని చెప్పి. ఎమ్మీగా ఉన్నాయి బూరెలు.